అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, సుప్రీం కోర్టు సంచలన తీర్పు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం వల్ల, మీరు ఇచ్చేసే ఒక లైక్ వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పాస్పోర్టుకు ఎన్ఓసి విషయంలో పూచీకత్తు సమర్పించాల్సిందే తేల్చి చెప్పేసిన హైకోర్టు. విజయవాడ ప్రత్యేక కోర్టు షరతు విషయంలో జోక్యానికి నిరాకరణ. వివరాలు చూస్తే జగన్కి సంబంధించి సంచలన విషయం అయితే వచ్చింది. జగన్ ఖచ్చితంగా కోర్టుకు రావాల్సిందే అంటున్నారు. పాస్పోర్టు నిరభ్యంతర పత్రం ఎన్ఓసి జారీ విషయంలో తమ ముందు హాజరై ఇరవై వేల రూపాయల సొంత పూచీకత్తుని సమర్పించాలని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తూ విజయవాడ ప్రత్యేక కోర్టు ఎంపీ ఎమ్మెల్యేలపై కేసులను విచారించే న్యాయస్థానం విధించిన షరతు విషయంలో జోక్యానికి హైకోర్టు నిరాకరించింది. న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలకు ఎవరైనా కట్టుబడి ఉండాల్సిందేనని ప్రజా జీవితంలో ఉన్న పిటిషనర్కు ఈ విషయం బాగా అంటే జగన్కి ఈ విషయం బాగా తెలుసునని వ్యాఖ్యానించింది. విజయవాడ ప్రత్యేక కోర్టులో దాఖలైన పరువు నష్టం కేసు రెండు వేల పద్దెనిమిది నుంచి పెండింగ్లో ఉన్న విషయం. ఇదే కేసు విచారణలో సహనిందితుడు పాల్గొన్నట్టు జగన్కు తెలిసినంది. ఈ నేపథ్యంలో ఈ కేసు విచారణలో పాల్గొన్న జగన్ పాల్గొంటారని భావించడం సహజమని తెలిపింది. పరువు నష్టం కేసులో అలా జరగలేదంది. ప్రస్తుతం జగన్ తరపు న్యాయవాది ప్రత్యేక కోర్టులో వకాలత్తు దాఖలు చేసి పాస్పోర్ట్ విషయంలో ఎన్ఓసి కోసం పిటిషన్ వేశారని గుర్తు చేసింది. ప్రత్యేక కోర్టు షరతు విధించడంతో హైకోర్టును ఆశ్రయించారని తెలిపింది. దీన్ని బట్టి చూస్తే తనకు అవసరమైనప్పుడు మాత్రమే జగన్ న్యాయ విచారణ ప్రక్రియలో పాల్గొంటున్నట్లుందని ఆక్షేపించింది. పరువు నష్టం కేసులో సమన్లు అందనందున తనను పూచీకత్తు సమర్పించాలని న్యాయస్థానం ఆదేశించలేదనే జగన్ వాదన సరైనది కాదని కూడా పేర్కొంది. సమన్లు అనేవి కేసు పెండింగ్లో ఉందని తెలియజేసి విచారణ ప్రక్రియలో పాల్గొనేందుకు ఇచ్చే సమాచారం మాత్రమేనని తెలిపింది. పరువు నష్టం కేసు గత ఐదేళ్లుగా పెండింగ్లో ఉందని జగన్కు తెలుసునని, న్యాయవాదిని నియమించుకొని సానుకూల ఉత్తర్వులు కూడా పొందారని గుర్తు చేసింది. ఈ నేపథ్యంలో సమన్లు అందలేదనే వాదనతో ఎలాంటి ప్రయోజనం ఉండదని తేల్చి చెప్పింది. కోర్టు విచారణ ప్రక్రియకు లోబడి ఉన్నామని చెబుతూనే మరోవైపు పూచీకత్తు సమర్పించాలని ప్రత్యేక కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను జగన్ ప్రశ్నిస్తున్నారని తప్పుపట్టింది.